ఓపెన్ జిమ్లోని పరికరాల నిర్వహణ సరిగ్గా లేకపోవడం వల్ల పాడైపోతున్నాయి. మున్సిపల్ అధికారులు చొరవ చూపి బాగు చేయించాలని వాకర్స్ కోరుతున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని మండల పరిషత్ సముదాయంలో మున్సిపల్ ఆధ్వర్యంలో వాకర్స్ కోసం ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ పరికరాలు పాడైపోయి నెలలు గడుస్తున్నా మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని వాకర్స్ ఆరోపిస్తున్నారు. ఉదయం వ్యాయామం, వాకింగ్ చేసినందుకు వస్తున్న వారు ఓపెన్ జిమ్ పరికరాలు పనిచేయక ఇబ్బంది పడుతున్నామని అన్నారు. మున్సిపల్ అధికారులు స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చొరవ చూపి వాకర్స్ కోసం ఓపెన్ జిమ్ పరికరాలను బాగు చేయించాలని కోరారు. అలాగే ఉదయం ఐదు గంటల ప్రాంతంలో వీధి దీపాలు వెలగటం లేదని, పిచ్చి మొక్కలు పెరగటంతో దోమలు ఎక్కువగా ఉంటున్నాయని, మంచి ఆరోగ్యం కోసం వాకింగ్ కి వస్తే అనారోగ్య బారిన పడే అవకాశం ఉందని, కాబట్టి వీధి దీపాలు అమర్చి మండల పరిషత్ సముదాయంలో పిచ్చి మొక్కలను తొలగించి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని కోరారు.
కొంచెం అసౌకర్యంగా ఉంది. ఆ లైట్ల మీద కూడా కొంచెం చూసి లైట్లు పెట్టించాలని, లైటింగ్స్ చుట్టూ గ్రౌండ్ చుట్టూ లైట్లు పెట్టించాలని కోరుతున్నాను.
వేములవాడ పట్టణంలో ఎంఆర్ఓ ఆఫీస్లో నూతనంగా పార్క్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. కానీ ఓపెన్ జిమ్లో దాదాపు ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇందులో చాలా పరికరాలు పనిచేయకపోవడం వల్ల వాకర్స్ చాలా ఇబ్బంది గురవుతున్నారు. ఈ మున్సిపల్ కమిషనర్ గారు మరియు చైర్పర్సన్ గారు దీన్ని పరిశీలించి ఈ పరికరాలను, ఈ పని ఏవైతే పరికరాలు ఉన్నాయో వాటిని కొత్త పరికరాలు లేదా కనీసం రిపేర్ చేయించవలసిందిగా మా వాకర్స్ తరఫున కోరుతున్నాము. అంతేకాకుండా ఈ వాకర్స్కు ఈ ఏదైతే వాకర్స్ చేసే ప్రాంతం ఉందో మొత్తం మట్టి రాళ్ళు, అంటే ఏవైతే బండలు తేలాయి, దీనిపైన కనీసం కొంచెం మా మొరం కానీ మట్టి కానీ చేసి మా వాకర్స్ అందరికీ తగు సౌకర్యాలు కల్పించాలి. అదేవిధంగా ఇంతమంది వస్తున్నారు ఈ పార్కు, కానీ కనీసం వా త్రాగునీరు కానీ ఏదైతే వాష్రూమ్స్ కానీ అందుబాటులో లేవు. ఈ వాష్రూమ్స్ కూడా ఏర్పాటు చేయవలసిందిగా కమిషనర్ గారిని మరియు మున్సిపల్ చైర్పర్సన్ గారిని కోరడం జరుగుతుంది.
ఈరోజు వాకర్స్ అందరూ కలిసి మార్నింగ్ ఉదయమే ఐదు గంటలకు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ ఐదు గంటలకు వచ్చిన వాళ్ళే మరి ఎక్కువ శాతం మహిళలు కూడా రావడం జరుగుతుంది. వారికి ఇక్కడ ఉన్నటువంటి అసౌకర్యానికి గురవుతున్నారు. ఎందుకంటే వెలుతురు లేకపోవడం వల్ల వారు కూడా భయంతో చాలామంది రావడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ ఉన్న ప్రాంతంలో కుక్కలు బాగా తిరుగుతున్నాయి.
కుక్కలు కుక్కలు కూడా లేవు.
మరి పరిశుభ్రంగా లేకపోవడం వల్ల, మరి వాష్రూమ్స్ లేకపోవడం వల్ల స్మెల్ వస్తుంది. మరి ఇదన్నీ కూడా శుభ్రపరచవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఓపెన్ జిమ్ను చాలామంది ఉపయోగించుకుంటున్నారు. ఈ ఓపెన్ జిమ్లో ఉన్నటువంటి పరికరాలు చాలా వరకు రిపేర్ అయినాయి. ఆ రిపేర్ చేయించగలరని కోరుచున్నాము. ఈ ముఖ్యంగా ఈ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి పార్కు చాలామంది వస్తున్నారు. వారు బయట ప్రాంతంలో ఈ మూత్ర విసర్జన చేయడం వల్ల ఎక్కువ ఈ ప్రాంతం అంతా కూడా వాసనతో కూడుకొని ఉంటుంది కాబట్టి ఇక్కడ వాకింగ్ చేయలేకపోతున్నాము. కాబట్టి ఈ పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, మరి చైర్పర్సన్ గారికి, మరియు మనకు ప్రియమైన మన ఎమ్మెల్యే గారికి విన్నవించుకున్నది ఏమనగా మాకు ఈ యొక్క సౌకర్యాలను ఏర్పాటు చేసి మరియు అందరికీ అనుకూలంగా ఏర్పాటు చేయగలరని కోరుకున్నాను కోరుచున్నాం.